మిత్రులారా, చట్టము ఎవని చుట్టమైంది? నా తెలంగాణలో చట్టం ఎవని కోసం పనిచేస్తుందో చెప్పే ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా ప్రశ్నించే గొంతుల పైన పోలీసుల ఇనుప బూట్లతో ఏ విధంగా కవాతు చేస్తున్నాయో చెప్పే ప్రయత్నం చేస్తా. నా తెలంగాణ చరిత్ర సాక్షిగా, నిజాం నిరంకుశత్వ పాలన, కాసిం రజ్వీ సాక్షిగా, కాసిం రజ్వీ సాక్షిగా కాంగ్రెస్ పాలన, ఇందిరమ్మ ఎమర్జెన్సీ చీకటి రోజుల దాకా కాంగ్రెస్లో ఎవడైనా ప్రజల పక్షాన నిలబడలే. నరహంతక చంద్రబాబు టీడీపీతో సహా ఈ గడ్డ మీద నాటి నుంచి నేటి దాకా మధ్యలో కేసీఆర్ ఉన్నన్ని రోజులు అడపదడప ఏదో రెండు మూడు సంఘటనలు జరగచ్చేమో, కానీ ఈ తెలంగాణ గడ్డ మీద పోలీసుల బూట్ల చప్పుడు ఈ గడ్డ కోసం పనిచేసే వాళ్ళ గుండెల మీద కవాతులు చేసినాయి. నా తెలంగాణలో గల్లీ గల్లీలో పోలీసుల బూట్ల కింద నలిగిన జీవితాలు ఇంకా కనిపిస్తాయి. దానిలో ఎవ్వనికి ఎటువంటి అనుమానం అక్కర్లేదు. మిత్రులారా, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారో తెలుసా మిత్రులారా? అప్పటి నుంచి ఇప్పటిదాకా చట్టము పోలీసు లెవెల్ కోసం పనిచేస్తున్నారు తెలుసా మిత్రులారా? రాజ్యం కోసం పనిచేస్తుర్రు. రాజ్యం అనే వికృత క్రీడలో పోలీసుల యొక్క పావులుగా మారి ప్రశ్నించే గొంతుల్ని ఆనాడు నక్సలైట్లను లేకపోతే ఉద్యమకారులను, ఈరోజు ప్రశ్నించే గొంతులను ఆ పేరేది పెట్టినా ట్రీట్మెంట్ అదే, హింస అదే, దాడులవే. ఇవి రాజ్యం చేపిస్తుంది. ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. ఎందుకు ఈ రాజ్యం చేయిస్తుందో తెలుసా మిత్రులారా? వాళ్ళ రాజకీయ ఆకాంక్షల కోసం, వాళ్ళ పదవుల ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టినటువంటి రాజకీయ ఉన్మాదులు ఆడుతున్నటువంటి ఈ నెత్తురు ఆటని తెలంగాణ ప్రజలు ఆలోచన చేస్తుర్రు, గమనిస్తుర్రు మిత్రులారా. మిత్రులారా, ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో ఒక పోస్టు పెడితే ఆ పోస్టును రీట్వీట్ చేసిండు, రీట్వీట్ చేసిండు, రీట్వీట్ చేసిండు గీ గౌడ బిడ్డ. ఆయన పేరు శశిధర్ గౌడు, ఆయన పేరు నల్లబాలు అని కూడా అంటారు. నల్లబాలు నాకు తెలిసి తెలంగాణలో జరుగుతున్న అవినీతుల మీద, తెలంగాణలో రేవంత్ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని తెలంగాణ ప్రజల ముందు అందరికంటే ముందుగా పెట్టాలనే ప్రయత్నంలో భాగంగా పరితపించే ఆ నల్ల బాలు మీద ఏం కేసులు పెట్టాలో తెలియక విచారణ చేసి, ఎంక్వైరీ చేసి చేసి ఏ దొరకగా బీఆర్ఎస్ పార్టీ పెట్టినటువంటి ట్వీట్ని రీట్వీట్ చేసిండని చెప్పేసి ఈ బిడ్డను 20 రోజులు కరీంనగర్ జైల్లో పెట్టారు.
ఈ గడ్డకి, ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డలకి నెత్తురుతో పాటు పౌరుషం కూడా పుడుతుంది అని ఈ రాజ్యం మర్చిపోయింది. అందుకే నల్లబాలు 20 రోజులు జైల్లో ఉన్నా వాళ్ళ తల్లి కన్నీళ్లు పెట్టి వీడియోలో బయటకు వచ్చినా, ఆయన బయటకు వచ్చినాక మాట్లాడిన మాటలేంది, ఇంతకు ఎక్కువ వేస్తా, నువ్వు నీ అంత అయితే నేను నీ అంత అన్నోడు మన నల్లబాలు. ఎందుకంటే ఈ గడ్డ మీద పౌరుషం అట్లుంటుంది. అలాంటి బిడ్డల్ని తప్పుడు కేసులు, అక్రమ కేసులు పెట్టి జైలుకు పెట్టే ప్రయత్నం చేస్తే ఉద్యమం ఆగుతుందా? మిత్రులారా, మొన్న నైట్ నేనే పోస్ట్ చేసిన. మా ఇంటి ముందు సీసీ కెమెరాలు ఉంటే పోలీసులు ఆనంగా పోతుంటే మా అమ్మ చెప్పింది, బిడ్డ నువ్వు ఏదో గట్టిగా ప్రశ్నించినట్టున్నావు, ఫ్రైడే నాడు పెట్టింది, ఫ్రైడే సాటర్డే బెయిల్ రాదు, జర జాగ్రత్త ఘటన వేరాపో బిడ్డ అంది. అంటే ఈ గడ్డ మీద పోరాటం కొత్త కాదు, పోరాటం చేసే వాళ్లకు ఇచ్చే సపోర్ట్ కూడా తక్కువేముండదు. నా తల్లి చెప్పింది, దగ్గర ఎక్కువ ఏం చేయాలి, ఖచ్చితంగా యుద్ధమే చేస్తా. అట్లాంటిది ఈరోజు ఇప్పుడే కొన్ని నిమిషాల కింద తిరుమన్ దాస్ నరేష్ గౌడ్ అని చెప్పేసి వాళ్ళ భార్య గౌడు, ఈమె మున్నూరు కాపు, వీళ్ళిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకొని, ఉద్యమంలో ప్రేమించి పెళ్లి చేసుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడుతున్నటువంటి ఆ నరేష్ గౌడ్ని ఇదే రామగుండం పోలీసు వాళ్ళు ఒక 4 సార్లు 3 సార్లు పిలిచి పొద్దున తీసుకుపోయి రాత్రి దాకా ఉంచి రాత్రికి పంపిస్తారు. ఏదో ఒక కేసు. అసలు నరేష్ చేసిన కేసు ఏంది, తప్పేందంటే బీఆర్ఎస్ నరేష్ గౌడ్ బీఆర్ఎస్ అని ఉంటుంది. ఇంకో అతను కూడా నరేష్ గౌడ్ బీఆర్ఎస్ అని పెట్టుకున్నాడు. అతను ఓ వీడియో పోస్ట్ చేసిండు, అది నీదే అని నువ్వు ఒప్పుకోవాలని నరేష్ గౌడ్ని ఇబ్బంది పెడుతూ ఇబ్బంది పెడుతూ వాళ్ళ ఇంటోళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ ఇలా నరేష్ ఎక్కడో తెలియదు. నిన్న మధ్యాహ్నం దాకా నేనే మాట్లాడినా, ఇలా ఎటువైనా కూడా తెలియదు. పోలీసు వాళ్ళు ఆయన ఇంటి ముందు మొత్తం ఇప్పటికీ గస్తీ కాస్తుర్రు, ఇప్పటికీ గస్తీ కాస్తుర్రు. మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. నరేష్ గౌడ్ తెలంగాణ ఉద్యమంలో నిలబడమా, revanth reddy చేస్తున్నటువంటి అరాచకాల్ని బయట ప్రపంచానికి చెప్పడమా, పోస్టులు చేయడమా, ఏం నేరమేంది? ఇలా పోలీసు వాళ్ళు ఎవరి మెప్పు కోసం నరేష్ గౌడ్ బీఆర్ఎస్ ఉంటే ఈయనకు సంబంధం లేని యూట్యూబ్ని ఇంకో వ్యక్తి యూట్యూబ్ సేమ్ పేరు ఉంటే వెనకట ఎర్రచీర కట్టుకున్న వాళ్ళంతా నా పెళ్ళాం అన్నట్టు నరేష్ గౌడ్ బీఆర్ఎస్ అని ఇంకో ఆయన ఉంటే ఆయన యూజర్ ఐడి తీసుకొచ్చి ఈయన పేరు పెట్టి ఈయనను తప్పు ఒప్పుకోమని జైలు పంపిస్తా అంటే ఇది ఎవరి కోసం పనిచేస్తుంది? దేశంలోనేమో కేంద్రమేమో సోషల్ మీడియాలో కేసుల్లో రిమాండ్ చేయొద్దని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే నా తెలంగాణలో అవేం నడుస్తలేవు. revanth reddy ప్రైవేట్ సైన్యం లెక్క పనిచేస్తున్నారు నా తెలంగాణలో పోలీసులు. మిత్రులారా, తెలంగాణ సమాజానికి తెలియాలి అసలు ఏం జరుగుతుంది. ఒక దిక్కేమో రాజ్యము ప్రశ్నించే గొంతుల గుండెల మీద పోలీసుల ఇనుప బూట్లతో కవాతు చేయిస్తుంటే, ఇంకో దిక్కేమో రాజకీయ అవసరాల కోసం, రాజకీయ రాబందులు వాళ్ళ పదవుల ఆకాంక్షల కోసం ఈ రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెడుతున్నటువంటి మా బండి సంజయ్ కానీ, మా కిషన్ రెడ్డి కానీ, మా రఘునందన్ రావు కానీ, మా కొండ విశ్వేశ్వర్ రెడ్డి కానీ, దీనిలో రాజేంద్రను కలుపుతలేను. ఎందుకు రాజేంద్రను కలుపుతలేను అంటే చెప్తా, మీకు తెలవాలి. ఈ రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెట్టి వాళ్ళ పదవుల కోసం పనిచేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ద్రోహులుగా నిలబడతారా? ఒకసారి తెలంగాణ సమాజం చర్చ పెట్టాలి. బనకచర్ల మీద చంద్రబాబు నాయుడు బనకచర్ల పేరుతోటి నా తెలంగాణ నీళ్ళ దోపిడీ చేస్తుంటే ఆ చంద్రబాబు నాయుడు సపోర్టు తోటి గద్దె మీద ఉన్న నరేంద్ర మోడీ మాట వింటారా? దద్దమ్మ లెక్క ప్రశ్నించని బండి సంజయ్, కిషన్ రెడ్డి, రఘునందన్, కొండా విశ్వేశ్వరరెడ్డి లాంటి వాళ్ళ మాటలు మోడీ వింటాడా? ఆలోచన చేయండి. ఇలా నిజంగా బీజేపీ తెలంగాణ ప్రయోజనాలని అర్థం చేసుకుంటే, మోడీకి తెలంగాణ మీద ప్రేమ ఉంటే బనకచర్ల ప్రాజెక్టుల కోసం అడుగులు పడేటియా? తెలంగాణ నీళ్ల దోపిడికి నరేంద్ర మోడీ సహకరించేటోడా? నేను ఇలా ఓపెన్గా అడుగుతున్నా, నిజంగా నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు దయాదాక్షిణ్యాల మీద, చంద్రబాబు నాయుడు ఇస్తున్నటువంటి సపోర్టు మీద ప్రధానిగా ఉంటుండు. అలాంటి ప్రధాని నా తెలంగాణ ప్రయోజనాలను అర్థం చేసుకుంటాడా? అర్థం చేసుకుంటాడా? బీజేపీకి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా తెలంగాణ ప్రయోజనాలు అర్థమైనాయా? అలాంటి పార్టీలో పీకుడుగాళ్ళు లెక్క కిషన్ రెడ్డి, బండి సంజయ్, అరవింద్, రఘునందన్, కొండా విశ్వేశ్వరరెడ్డి లాంటి వాళ్ళు బీజేపీ కండువా మీద, వాళ్ళ పదవుల ఆకాంక్ష మీద తెలంగాణకు ద్రోహం చేస్తున్నా ఈ బీజేపీ మౌనంగా ఉంటున్న వీళ్ళను దద్దమ్మల నల్లా, దుర్మార్గుల నల్లా, ద్రోహుల నల్లా ఆలోచన చేయండి. ఎందుకు ఈటల రాజేంద్రను కలుపుతలేనంటే, రాజేంద్ర అన్న నేను సూటిగా అడుగుతున్నా, ఉద్యమంలో నిలబడ్డోనివి, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడినోనివి, ఇవాళ నువ్వు ఇంకా బీజేపీ పార్టీలో ఉంటావా? నాకు బీజేపీ పార్టీ మీద వ్యక్తిగత కోపం లేదు, కానీ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఈ బీజేపీ తెలంగాణను ఎడారి చేస్తుంటే ఎందుకు మౌనంగా ఉంటున్నావు?
నేను ఇలా సూటిగా అడుగుతున్నా, ఎందుకు మౌనంగా ఉంటున్నావు? నీ కొట్లాట చిన్న చితక బండి సంజయ్ లాంటి, అమిత్ షా దగ్గర చెప్పులు మోసే బండి సంజయ్ లాంటి వాళ్ళ మీద కాదు నీ కొట్లాట, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడు. బండి సంజయ్ నువ్వెవడివి అసలు, నీ శక్తి, నీ స్థాయి ఏంది, నీ చరిత్ర ఏంది అని చెప్పేసి మాట్లాడుతున్నావు. నేను గొప్పగా స్వీకరిస్తున్నా, కానీ నీ కొట్లాట ఏమైంది మరి? ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎందుకు నోరెత్తుతలేవు? ఎందుకు నోరెత్తుతలేవు? బనకచర్ల ఇష్యూ మీద ఢిల్లీకి పోయి ఎందుకు నిలదీస్తలేవు? నేను ఇలా సూటిగా అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా. రాజేంద్ర అన్న చరిత్ర గొప్పగుంది, చేసిన పొరపాటో గ్రహపాటో ఇంకేదో తెలియదు, కానీ మరొక్కసారి చరిత్ర నీకు ఈ తెలంగాణ అవకాశం ఇచ్చింది. తెలంగాణ ప్రజల పక్షాన నిలబడమని, ప్రజల గొంతుకై నిలబడమని, నా తెలంగాణ ఎడారి కాకుండా నిలబడి గర్జించమని తెలంగాణ అవకాశం ఇచ్చింది. నువ్వేమో చెప్పులు మోసేటోళ్ళ కోసం, బీఫామ్లు ఇచ్చేటోళ్ళ కోసం, నీ నియోజకవర్గ ప్రజల కోసం ఆలోచిస్తున్నావు. గది కాదు నీ ఆలోచన, గక్కడ కాదు నీ ఆలోచన. నేను ఇలా సూటిగా అడుగుతున్నా, అందరి లెక్క చౌకబారు విమర్శ చేయని నేను. నిజంగా నీకు హుజురాబాద్ మీద ప్రేమ ఉంటే మల్కాజ్గిరికి ఎందుకు వచ్చినావు, ఆడు ఎందుకు ఓడగొట్టిరని నేను అవి అడగా. గెలుపోటములు కావు, గెలుపోటములు కావు, కానీ చరిత్ర గొప్పది. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ రాష్ట్రాన్ని ఎడారిగా చేస్తున్నటువంటి దుర్మార్గంపై నువ్వు యుద్ధం చేస్తావా చేయవా, గొంతెత్తుతావా ఎత్తవా? బనకచర్ల మీద నీ స్టాండ్ ఏంది? బనకచర్ల అని చాలా చిన్న పదమేమో, తెలంగాణ ఎడారైతుంటే నువ్వు ఎటువైపు? నీ పదవి కోసం బీజేపీ వైపు ఉండి పెదవులు మోసుకుంటావా? నీ చరిత్రను గుర్తు చేసుకొని పోరాటాన్ని యాద్ చేసుకొని ఈడీలకు ఐటీలకు భయపడకుండా తెలంగాణ ఎడారి కాకుండా ఉండడానికి కొట్లాడతావా, గొంతెత్తుతావా? నీ విజ్ఞత వదిలేస్తున్నా, నీ విజ్ఞత వదిలేస్తున్నా రాజేంద్ర అన్న. మళ్ళీ చెప్తున్నా, రాజేంద్ర అన్నను మేమంటే అనొచ్చు, కానీ వేరే వాళ్ళంటే మేమేం ఊరుకోం. రాజేంద్ర అన్న ఈ భుజాల మీద మోసినాం ఇందిరా పార్క్లో ఒక సందర్భంలో. ఆయన వేరే వాళ్ళకంటే తక్కువ ఉండొద్దని ఓ కుల సంఘంలో ఆయన ఇబ్బంది పెడితే మా భుజాల మీద నిలబెట్టిన చరిత్ర మాది. అందుకే చెప్తున్నా రాజేంద్ర అన్న, ఇది ఒక గొప్ప అవకాశం. ఢిల్లీకి నీ ఆత్మగౌరవం వినిపించడం అవసరం లేదు. ఇప్పుడు తెలంగాణ ఎడారి కాకుండా నీ గొంతు వినిపించాల్సిన అవసరం వచ్చింది. అందులో నువ్వు ఎంతవరకు సక్సెస్ అవుతావో తెలంగాణ ప్రజలు ఆలోచిస్తారు.